ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు జీతాలు జమ అయినటువంటి జిల్లాల సమాచారం. వికారాబాద్ డిస్టిక్ సంబంధించినటువంటి అయితే జీతాలు అయితే క్రెడిట్ అయిపోవడం జరిగినాయి. సాయంత్రం నుంచి జీతాలు అయితే క్రెడిట్ అవుతున్నాయి. అంటే మధ్యాహ్నం కొంతమందికి అయ్యాయి. సూర్యాపేట జిల్లాలో కూడా జీతాలు అయితే క్రెడిట్ అయినాయి. సిరిసిల్లాలో కూడా ఆ డిస్టిక్కి సంబంధించిన జీతాలను కంప్లీట్గా క్రెడిట్ అయింది. ఈ వరంగల్ డిస్టిక్ వచ్చేసి ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ అలాగే కొంతమంది పెన్షనర్కి కూడా జీతాలు అయితే క్రెడిట్ జరిగింది. నిజామాబాద్లో కూడా జీతాలు అయితే క్రెడిట్ అయ్యి జరిగింది. హైదరాబాద్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి అలాగే పోలీస్ అకౌంట్ ఎవరైతే బ్యాంక్ ఆఫ్ బరోడాలో అకౌంట్లు ఉన్నాయో వారికి మాత్రం ప్ర ఉన్న వారికి కూడా జీతాలు క్రెడిట్ అయ్యడం జరిగింది. పెద్దపల్లి వ్యాప్తంగా అయితే జీతాలు అయితే క్రెడిట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం జిల్లాకు సంబంధించింది. ఈ ఖమ్మం జిల్లాకు సంబంధించింది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించినవైతే ప్రస్తుతానికైతే జీతాలు జమ అయినాయి. మిగతా వారికి అయితే అప్రూవల్ అయినాయి. మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ డిస్టిక్కి సంబంధించినవి కూడా జీతాలు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి అయితే ఆల్రెడీ క్రెడిట్ అవ్వడం జరిగింది. జోగులాంబ గద్వాల్ ఆ జిల్లా వ్యాప్తంగా కూడా జీతాలు అయితే క్రెడిట్ చేయడం జరిగింది. మేడ్చల్ మల్కాజ్గిరిలోని రాచకొండ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కొద్ది వరకు జీతాలు క్రెడిట్ అయ్యడం జరిగింది. రంగారెడ్డి జిల్లాలోని బ్యాంక్ ఆఫ్ బరోడా అకౌంట్, ఇతర హెచ్డిఎఫ్సి అకౌంట్ ఉన్న వారికి పోలీస్ వారికి అయితే జీతాలు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. సో ఇలాంటి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో కూడా అందిస్తాం. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.